హాయ్ అమ్మాయిలు, నేనైతే lining jacket lining jacket cut చేస్తున్నాను. అంటే లైనింగ్ కట్ చేస్తున్నాను, ఐరన్ చేస్తున్నాను కొంచెం. ఎందుకంటే లైనింగ్ కదా నలిగిపోతుంది, మనం నీటిలో పెట్టిన తర్వాత బాగా నలిగిపోతుంటుంది. నా గొంతుకైతే బాగాలేదు, బాగా రొంప చేసి బాగాలేదు. ఇప్పుడైతే నేను ఐరన్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను మార్క్ వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయితే మనము ఒక పావు ఇంచి ఖర్చు ఖర్చుకి పెట్టేసుకోవాలి. అయితే ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆది బ్లౌజ్ పెట్టుకొని ఇంత సింపుల్గా అయితే మనం మార్క్ చేసుకోవచ్చు. ఇందులో పెద్ద ఇదేమీ లేదర్రా పిల్లలు, ఎందుకంటే ఇలా మార్క్ చేసేసుకుంటే చాలా ఈజీగా అయితే మనం కట్ చేసి కుట్టేసుకొని చక్కగా మనం కొత్త బ్లౌజ్ వేసుకోవచ్చర్రా. అయితే ఈ విధంగా నేను మార్క్ చేసుకున్నాను కదా. మెడ అయితే రెండున్నర, కింద దిగువ మెడకు కూడా రెండున్నర పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు షోల్డర్ అయితే మన ఆది బ్లౌజ్ని కరెక్ట్గా మన షోల్డర్ కూడా కట్ చేసుకుంటున్నాం. ఇదిగో మన నడుము కూడా చూసారు కదా, నడుము పొడవు ఎలాగుందో. ఎంత సింపుల్గా అయితే కట్ చేసేసుకోవచ్చు, ఈజీగా మనం కుట్టుకోవచ్చు అని సరే అయితే కానీ చెప్తున్నాను. ఇదిగో ఇప్పుడు నేను ఈ విధంగా మార్క్ చేసుకున్నాను కదా. ఇది మెడ లోతు తీసుకున్నాను, ఆమ్ రౌండ్ లోతు కూడా ఒక ఇంచి, ఇంకెక్కువ ఏం కాదు, ఇంచి. మెడ కూడా చక్కగా షోల్డర్ అయితే ఆమ్ రౌండ్ అయితే కరెక్ట్గా సరిపోయింది, చాలా కరెక్ట్గా వచ్చింది, ఎక్కువ రాలేదు తక్కువ రాలేదు, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇదైతే మనం కట్ చేసుకుందాం. మెడ కట్ చేసుకోవద్దు, ఎందుకంటే మనకి ముందు భాగం కూడా మనం కట్ చేసి కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం చక్కగా చూ అప్పుడు అప్పుడు మెడ కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలాగ ఇది మార్క్ చేసుకుంటున్నాను ఈ డ్రాక్స్కి. ఇక్కడ ఇలాగ ఒక పావు ఇంచి లోతు తీసుకుంటున్నాను. ఈ విధంగా లోతు తీసుకుంటే బాగుంటుంది. నడుం దగ్గర మనకి చంకల దగ్గర మడతలు అవి రాకుండా, కుడతలు అవి ఏమి రాకుండా బాగా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఇదైతే మనం ఈ వెనక బాగా ముందు భాగం కట్ చేయనందుకు ఇప్పుడు ఇలాగ వెనక భాగం మనం పెట్టి ఇలా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒక బాక్స్ లాగా అయితే మనం గీసేసుకున్నాం అనుకో, ఇంకే సింపుల్గా ఆది బ్లౌజ్తో మనం కొలత వేసేసుకొని చక్కగా సింపుల్గా అయితే కట్ చేసుకోవచ్చు. కట్ చేసేసుకొని ఈజీగా చూడండి, చాలా ఈజీగా అయితే కుట్టేసుకోవచ్చు. ఇది మెడకు చూసి ఎలాగొచ్చిందో మళ్ళీ మనం ఆది బ్లౌజ్ని పెట్టుకొని మనం ఇలా కొలత వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఎంత వస్తుందో ఇలా చూసుకొని మనం మార్క్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకొని ఓపెన్ ఓపెన్ ఉంటుంది కదా, చూసారు కదా, ఓపెన్ దగ్గర కూడా మనం మార్క్ వేసుకున్నాము. మార్క్ వేసుకొని ఈ ఈ విధంగా ఇక్కడ ఇలాగ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఒక గీత ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇగో మెడకైతే నేను రౌండ్ తీసుకొని స్క్వేర్ అదే ఇలా రౌండ్ అయితే మనం గే మార్క్ చేసుకుంటున్నాం. ఇప్పుడు ఆమ్ రౌండ్ లోతు తీసుకోవాలి కదా ముందుకి, ఇదైతే కొంచెం లోతు తీస్తే చాలు. హ్యాండ్స్ కొంచెం ఎక్కువ తీసుకునే బాగుంటుంది. ఇప్పుడైతే మనం ఈ డ్రాక్స్ ఉంది కదా, అది ఎంత పొడవు ఉందో మనం కొలుసుకున్నాము, రెండున్నర ఇంచీలు ఉంది ఆది బ్లౌజ్ని పెట్టి. అదైతే నేను ఇక్కడ మార్క్ చేసుకొని ఇలాగ ఒక మార్క్ మార్క్ చేసుకొని మూడున్నర ఇంచీలు ఇలాగా ఇక్కడ కూడా మనం మూడున్నర ఇంచులు, ఇక్కడ కూడా మూడున్నర ఇంచులు మార్క్ చేసుకొని అటువైపు ఒక ఇంచి ఇటువైపు ఒక ఇంచి ఈ విధంగా మనం మార్క్ చేసుకొని అప్పుడు ఈ డ్రాక్స్కి మనం ఇలా మార్క్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా ఉందో కదా, చెప్తున్నాను కదా, చాలా సింపుల్గా మనమైతే మార్క్ చేసుకోవచ్చు. బ్లౌజు చాలా ఈజీ అర్రా పిల్లలు. ఇదిగో చూసారు కదా, ఇది ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇదిగో ఈ మాదిరిగా మనము చూడండి ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చో. అంతే, ఇలా కట్ చేసుకొని చాలా ఈజీ అర్రా పిల్లలు. బ్లౌజ్ కుట్టడం అంటే పెద్ద కష్టమేమీ కాదు. ఇదిగో నేను ఇప్పుడు ఇప్పుడు వెనక ముందు భాగం కూడా మన నేనైతే కట్ చేసుకున్నాను. ఇదిగో చూడండి, కంపల్సరీ అందరూ చూడండి, లైక్ కొట్టండి అర్రా పిల్లలు అందరూ, ప్రతి ఒక్కళ్ళు లైక్ కొట్టండి. ఇదిగో ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా, చూసారు కదా, డ్రాక్స్లు కూడా మనం కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ అయితే నేను కట్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్స్ బుట్ట హ్యాండ్స్ అన్నమాట సరిపోవట్లేదు, అందుకనేసి ఈ విధంగా వేద్దాము ఏ విధంగా వేద్దామని చూస్తున్నాను. మనకి సరిపోయేలాగైతే మనం చూసుకోవాలి కదా. ఇప్పుడు నాలుగు ఇంచీలు నాలుగు ఇంచీలు వేయాలనుకున్నాను కానీ మూడు ఇంచీలున్నర వేసాను. ఎందుకంటే ఎక్కువ బుట్ట వచ్చేస్తుంది, అంత బుట్ట కాకుండా నార్మల్గా కొంచెం వస్తే చాలు. ఎందుకంటే పోన్లే పెద్ద ఇదేముంది వయసు పిల్లలు కదా అని చెప్పేసి నేను ఎక్కువ కుర్చీలు ఇలాగ ఒక ఐదు ఇంచీలు అలాగ పెట్టాను. పెడితే బుట్ట ఎక్కువైపోయిందని ఇప్పించారు కొంతమంది ఒకరు. ఇంకప్పటి నుంచి నేనైతే భయపడతాను, మళ్ళీ ఇప్పిస్తారేమో అన్న భయం వేసి ఈ వయసులో నాకు అంత అవసరం ఏంటర్రా చెప్పండి మీరే, అందుకని చెప్పేసి బుట్ట అయితే మటుకి అందుకే మూడు ఇంచులన్నరకి నేనైతే పెట్టాను. చాలే మూడు ఇంచులన్నరని. ఇదిగో చూసారు కదా హ్యాండ్స్ ఎలా మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మనం మార్క్ చేసుకొని ఇగో ఒక ఇంచి అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను అంతే, ఇంకెక్కువైతే నేను తీసుకోలేదు. ఈ విధంగా ఇందులో కలిపేసి ఇలాగ మనం హ్యాండ్స్ చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో. ఇది ఏ బుట్ట అంటే పొట్టిగా వస్తాయి కదా, ఇప్పుడు మనం బెల్ట్ పెట్టుకొని హ్యాండ్స్ దగ్గర లాగా బెల్ట్ లాగా వస్తుంది కదా, ఆ బెల్ట్ లాగా వచ్చింది ఈ బుట్ట మాట. అందుకని ఈ విధంగా అయితే ఇగో ఇలా మార్క్ అవి అక్కడ నుంచి కుర్చీలు వస్తాయి అన్నమాట. ఇవన్నీ ఇవన్నీ కుర్చీలు వస్తాయి. మీరు అందరు పిల్లలందరూ.